అందరికీ నమస్కారం. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ 365 వత్తులు వెలిగిస్తూ ఉంటారు. కాకపోతే కొంతమందికి ఆ రోజున వీలవ్వదు. ఊరు వెళ్ళిపోవడం కానీ లేదా ఆడవాళ్ళకి ఋతు సమస్య వచ్చి కానీ ఆ రోజున వీలవ్వకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళు తిరిగి ఏ రోజున దీపాలు వెలిగించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు 365 వత్తులు ఎందుకు వెలిగిస్తామో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంట్లో తెలిసి కానీ తెలియక కానీ వీలవక కానీ ఏ రోజైనా దీపారాధన చేయకపోతే ఆ దోషం పోవడానికి ఒక సంవత్సరానికి సరిపడా 365 వత్తులను గుళ్ళో కానీ తులసి కోట దగ్గర కానీ బావి దగ్గర కానీ వెలిగిస్తూ ఉంటారు. అయితే ఈ 365 ఒత్తులని ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి నాడు మాత్రం చాలామంది వెలిగిస్తూ ఉంటారు. మనకి తెలిసినది ఇంతే, కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే అంతకన్నా పవిత్రమైన రోజులు 365 ఒత్తులు వెలిగించాల్సిన ఇంకా వేరే రోజులు కూడా చాలా ఉన్నాయి. మరి మిగతా రోజుల్లో ఈ 365 ఒత్తులు వెలిగిస్తే కార్తీక పౌర్ణమి నాడు వెలిగించినంత పుణ్యఫలం లభిస్తుందా అంటే అంతకన్నా రెట్టింపు ఫలితమే లభిస్తుందని కార్తీక పురాణంలో చెప్పబడింది. ఆ రోజులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి నాడు ఏ కారణం చేతనైనా 365 ఒత్తులు వెలిగించుకోలేని వాళ్ళు తిరిగి కార్తీక మాసంలో వచ్చే పాడ్యమి నాడు కానీ, లేదంటే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు కానీ, లేదంటే కార్తీక సోమవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ ఈ దీపాలను వెలిగించుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో వీలైనన్ని సార్లు శివాలయానికి వెళ్ళడం, అలాగే ఇంట్లో కానీ శివాలయంలో కానీ ఆ ఈశ్వరునికి ఒక దీపం వీలైనప్పుడల్లా ఒక దీపం వెలిగించి రావడం చాలా మంచిది. శివారాధన చేసుకోవడం, అలాగే ఉసిరి చెట్టు మరియు తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవడం. ఈ కార్తీక మాసంలో శివకేశవులని ఇద్దరిని పూజించాలని కార్తీక పురాణంలో చెప్పబడింది. అంటే ఆ శివుడితో పాటు విష్ణుమూర్తిని కూడా ఆరాధించాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.